కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏ అయితే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్లకు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. కుల సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి? మొత్తం ప్రస్తావించండి. నేను అక్కడ ఎవరి పేరు ప్రస్తావించలేదు. గుమ్మడికాయలు దొంగ అంటే వచ్చాడు అక్కడ. కోసం దెబ్బలాడొద్దు, ఇలా రండి. సంస్కారహీనులను దూరంగా ఉంచండి. దయచేసి సోదరులారా, సంస్కారం లేని ఎదవలు పట్టించుకోవద్దు, రండి. అలాగే అలాగే ఇక్కడ ఇందాక రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ.